ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఏం కష్టాలు లేవాట, ఎక్కడ చూసినా ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారట. నేనంటలేను, ఇగో హోంమంత్రి అనితక్క అంటుంది. ముందుగా మాటలు ఇనుర్రి ఏమంటున్నదో
Last nineteen to twenty four అండి, ఎవరైనా ఒక ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలనుకుంటున్నప్పుడు ఏం మాట్లాడుకునేవారు తెలుసా? వాళ్ళ సమస్య గురించి, లేకపోతే వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి, వాళ్ళకి జరిగిన అక్రమం గురించి మాట్లాడుకుంటే, ఈ రోజు ఈ పద్నాలుగు నెలల కాలంలో ఏ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకున్నా సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు, పరిశ్రమల గురించి మాట్లాడుతున్నారు, ఎన్ని పెట్టుబడులు వస్తాయని మాట్లాడుతున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని మాట్లాడుతున్నారు, వాళ్ళ బిడ్డలకి ఎటువంటి ఉద్యోగాలు రాబోతున్నాయన్న విషయం గురించి మాట్లాడుకునే పరిస్థితి. దీన్ని అంతటిని చూసి ఓర్వలేక ఓవరాల్గా చెప్పాలంటే ఈరోజు ఒక ఎదురు దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. social media లో అవనియండి, విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయం కూడా ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారంటే, మీరు నిజంగా వాస్తవాల్ని వాస్తవాలుగా ఉన్నట్టు కనుక మీరు మాకు ప్రొజెక్ట్ చేస్తే డెఫినెట్గా దాని మీద మేము ఏం యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే మేము ఎలా సర్దిద్దుకోవాలన్న విషయం మీద మేమైతే దృష్టి పెట్టేవాళ్ళమే. కానీ ఈరోజు పరిస్థితి ఏమవుతుందంటే అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించటం, అవాస్తవాల్ని చూపించి ప్రజ ప్రజల్ని ప్రలోభ పెట్టడం. ఓవరాల్గా చెప్పాలంటే ఒక ప్రజల్లోని ఒక అలజడిని, ఒక అనుమానాన్ని, ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేయటానికి social media వేదికగా లేకపోతే మీడియా వేదికగా కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాన్ని చూస్తూ ఉంటే నిజంగా తిరిగి మళ్ళా మా కొరడాలు జులిపించాలి అంటే మా పోలీస్ కొరడా జులిపించాలి అన్న పరిస్థితి అయితే వస్తుంది.
విన్నారు కదా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎవరన్నా మాట్లాడి ఉంటే సమస్యల గురించి, అన్యాయం గురించి, అక్రమాల గురించి, వాళ్ళు వాట బాధల గురించి ఏమన్నా ముగ్గురు నలుగురు కూడితే ఆడ మాట్లాడుకునేది. కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది కదా, ఇక ఇప్పటి నుంచి సంక్షేమం గురించి, పరిశ్రమల గురించి, అలా బిడ్డలకేం ఉద్యోగం వస్తుంది, వాళ్ళకేం ఉద్యోగం వస్తుంది, ఏడ కూర్చున్నా కూడా గీ ముచ్చట్లే మాట్లాడుతున్నారు. ఇక గీది వాడని ప్రతిపక్ష పార్టీలు ఉత్తగానే బటకాల్చి మీదెత్తున్నారట, వాస్తవాలను అవాస్తవాలుగా చిత్రీకరిస్తున్నారట. ఇక అందుకని చెప్పేసి social media ఉంది కదా, ఎట్లా పడితే అట్నే రాస్తున్నారట, ఎట్లా పడితే అట్నే ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద పోలీస్ కొరడా జులిపించాలంటుంది. అంటే మొత్తం మీద అయితే అప్పట్లో వైసీపీ ప్రభుత్వం కంటే ఇప్పుడు మేము బాగా చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ బాగా మాట్లాడుకుంటున్నారు అనేది ముచ్చట. కానీ సూపర్ సిక్స్ గ్యారంటీ కూడా అన్ని ఇట్లనే అమలు చేస్తే అయిపోవు కదా మేడం. దీని మీద కూడా ప్రజలు మంచిగా అనుకుని ఇంకా సూపర్ సిక్స్ గ్యారంటీలు మొత్తం అమలు చేసిరని చెప్పేసి, కానీ ఈ ముచ్చట మీరు కాకుండా పబ్లిక్ ఎవరన్నా అంటే బాగుండని చెప్పేసి అనుకుంటున్నారు ఈ ముచ్చట ఎరకైన వాళ్ళు. ఇక మీరు సూపర్ సిక్స్ హామీలు కూడా వెంటనే అమలు చేస్తే ఇంకెక్కువ మాట్లాడుకుంటామని చెప్పేసి అంటున్నారు పబ్లిక్.